లోకం ఆడుకుందరు. ఇవాళ పది రూపాయలు అప్పు కాక ముందు ఏరు వస్తే తమ్ముడా నువ్వు బతవురా, మనకవ్వకిద్దరం కొడుకులం, ఎన్నడుకున్నా తమ్ముడా వెయ్యేళ్ళు బతికిన ఏరు తప్పది, నూరేళ్ళు బతికినా సావు తప్పది తమ్ముడా. ఈ ఏరు వడనోడు ఉన్నాడా లోకం మీద తమ్ముడా నీరసేనా, ఇవాళ ఏరు వడక తప్పదిరా తమ్ముడా, మా మాట కాదానా ఓ తమ్ముడా, నా మాట కాదనుకురా. నా భార్యకి ఇత్తన్నదంటే నా తమ్ముడి గుండె వలిగిపోతుంది, నా బిడ్డ గుండె వలిగిపోతుంది. మంచిగా ఉన్నప్పుడు ఏరు పడితే ఏ బాధలు ఉండే అనుకున్నాడు మరి మైనంపి రాదు. కానీ తమ్ముడా, మన తెలివి మనకి ఎప్పుడు పని చేయదు. నీకు తెలిసిన నలుగురు పెద్ద మనుషులను నువ్వు తీసుకొచ్చుకో, నాకు తెలిసిన నలుగురు పెద్దలను నేను తీసుకొస్తా, మనం ఏరు పడదాం కాదు తమ్ముడు.
అక్క ఒక్క మాట అన్నవి, నాకు తెలిస్తే పది మంది తీసుకొస్తే వాళ్ళ ముందు ఏరు వస్తాను. నా నెబలం నాకు ఎవరున్నారే? నాకు అత్తమామ ఉండేప్పటికీ అత్తమామ దగ్గర పోయి, అత్తమామ నా ఇంటి దేవుడు నాన్న నాకు ఎరువు వస్తాడు రమ్మని వాళ్ళని తీసుకొస్తాను. ఆనాడే కనుక అత్తమామ దాచుకున్నా. అత్తమామ లేకుండా నాకు బామ్మలు ఉండేప్పటికీ వారి బామ్మలు లారా నా ఇంటి దేవుడు నాన్న నాకు ఎరువు వస్తాను రమ్మని వాళ్ళని తీసుకొస్తాను. అన్న చిన్నప్పుడు కనుక అవ్వ చచ్చిపోయి ఐదు చచ్చిపోయి ఎవరు లేని వాళ్ళం. అన్న నీకన్నా పెద్ద దిక్కు నాకు ఎవరు లేరు. దెబ్బ ఇంటికి వచ్చి కొడవలు దోసకాయ పట్టుకొచ్చి నా చేతులు పెట్టింది. అన్నా ఈ కొడవలు దోసకాయ నీ చేతిలో పెడతాను. అన్నా నీకు ఏ ఒక్క కోసి బుద్ధి అయితే గా ఒక్కనే కోసి గా ఒక్కనే బతుకుతా. నీకు ఎంత కనుక కోసి బుద్ధి కాదు, నాకు గింతెందుకు కోసిస్తాను అడిగేటోను గాను, గింతెందుకు కోసిస్తాను అడిగేటోను గాను, గీ ఇక్కడ బతుకులంటే ఎక్కడ బతుకుతా, గీడు ఉండడంటే గాడుంటా. అన్న నీకన్నా చుట్టాలు బలగం బంధంతో నాకు ఎవరున్నారే అన్న.
చిన్నవారైనా నీ బుద్ధులు ఎంత పెద్ద తమ్ముడా, కొడవలి దోసకాయ అన్న చేతులు పెట్టిండు అన్నాను వేడి కోసిస్తావు, గా ఒక్కల్నే బతుకుతా గాని గింతెందుకు ఇచ్చినావు గంతెందుకు ఇచ్చినావని పది గుట్లకు ఓను నిన్ను పలుదనం అయ్యా. అన్నా నువ్వు నా ఇంటి దేవునివి, ఇవాళ కనబడిన దేవుని కన్నా కనిపించే నువ్వే నాకు దేవునివి. అన్నా నువ్వు లేని నిన్ను బతుకుతున్నారా, ఇవాళ ఏరు వద్దు వద్దు అనంగా ఏరు వస్తారని కొడవలి దోసకాయ చేతిలో పెట్టిండు. తమ్ముడా చిన్నవారివైన నీ బుద్ధులెంత పెద్దయిరా, ఇవాళ అందరన్నరా నా భార్య అన్నదాని నా తమ్ముడిని శరణాడుతనా, ఏ కంటి నలుసు పడ్డా ఆ కన్నుకే ప్రమాదం అనుకున్నాడు. అగో నేను ఒక్కరిని ఎట్లా పోదునని ఊళ్ళోకి వచ్చి పదుగురిని పెద్ద మనుషుల తీసుకొచ్చిండు. అగో భూములు జాగలన్నీ చూపించి, అయ్యలార దురబాబులారా, నా తమ్ముడు ఒక్కడు, వానికి ఒక్క కొడుకు, నాకేడుగురి కొడుకులు, అగో కాస్తైన భూమి నా తమ్మునికి, కాస్తగాని భూములు నా పాలకు. ఈ ఏడుగురు కొడుకులు ఏడు గొడ్డళ్ళు బట్టి ఓ జంగలి పోడు కొట్టి ఓ ఎకరం పొలము ఎత్తరు. వానికి ఒక్క కొడుకు వాంది ఒక్క రెక్క, వాడు ఓ ఎకరం పోడు కొట్టుడు పొదము వేయడు. అగో పంట వండే భూములు నా తమ్మునికి, జంగలి భూములు నాకన్నాడు.
నాగలి నడిసే ఎడ్లు నా తమ్ముని పాలికి, నాగలి నడవని ఎడ్లు నా పాలకు. ఈ ఏడుగురు కొడుకులు తెలివి కల్లోళ్ళు, ఈ ఏడుగురు కలిసి ఓ నాలుగెడ్ల మీద రెండు నాగళ్ళు కట్టి దుంతారు. కానీ నా తమ్ముని కొడుకు వాడు ఈ వ్యవసాయం గుర్తు తెలియదు, ఎట్ల ఉన్నోడు కాదని అగో కాస్తైన భూములేమో తమ్ముని పాలకు పెట్టిండు. నాగలి నడిసే ఎడ్లు తమ్మునికి, నాగలి నడవని ఎడ్లు నా పాలకు అన్నాడు. భూములు జాగలు మేలు మేలు భూములు మేలు మేలు జాగలని తమ్ముని పాలకు పెట్టిండు. అప్పుడు భూములు జాగలు వంచి ఇండ్ల కాడికి వచ్చింది. అయ్యా మైనంపి రాజా, ఇండ్ల కాడ మేము ఎటు చెప్పకుంటున్నది, ఆయనతో ముచ్చడు నువ్వే బయట పెట్టవయ్యా అన్నాడు. అయ్యా గింతసేపు చేసిన ఈ ఒక్కడి నేను పంచాయతీ తెంపనా? కోట్లకు ధర వేసింది కొత్త బంగుల, లక్షలకు ధర వేసింది పాత బంగుల. కోట్లకు ధర వేసిన కొత్త బంగుల నా తమ్మునికి, లక్షలకు ధర వేసిన పాత బంగుల నాకు. శబాష్ అయ్యా ఏ ఊళ్ళో ఇంత మంచిగా పాలు పెట్టిన చూడలే. భూముల కాడ జాగల కాడ అన్నదమ్ములు కొట్టుకొని తిట్టుకొని విరోధాలు పొందుకొని విడిపోయిన వాళ్ళు ఎందరో. కోట్లకు ధర వేసిన కొత్త బంగుల నీ తమ్ముని కన్నా, లక్షల ధర వేసిన పాత బంగుల నీ కన్నా. అయ్యా ఇంత గుణవంతుని ఏ ఊళ్ళో చూడలే. ఇక సరే పర్వాలేదు, ఇంత మంచిగా చెప్పినాక ఇక పంచాయతీ ఎందుకని. ఇంకప్పుడు చూడు తమ్ముడిని తీసుకొని వచ్చి అగో పాత బంగుల గాడికచ్చి సరుకు సమానం ఎదిరిండు. నా తమ్మునికి అత్తమా ఉండేపటికి ఏరు పడ్డరని అగో ఉప్పుతోని తొమ్మిది పప్పుతోని పది పంపుతారా, వానికి అత్తమామ లేదు మా వయ్య దిక్కు లేదని అన్ని తీర్ల వంచి పాత బంగుల కాడికి వచ్చి గీరేవున పోయి పెట్టుకో తమ్ముడ, గీరేవును అండుకో, గీరేవును తిను తమ్ముడా అని అగో పాలు వంగిచ్చి తమ్మునికి ఎంతైనా తోడు రేవులు చెప్పిండాట. అప్పుడు బల్లల్లో ఉన్న శాబంతి రాజు గిద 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 ఉరికొచ్చి, ఓ పెద్ద బాబు రేపటి కాంచి మా ఇంటికి మీరు రావద్దా, మీ ఇంటికి నేను రావద్దా? పెద్ద బాబు నువ్వు ఇవాళ మీ ఇల్లు గిది మా ఇల్లు గిది అంటాను, మరి ఇవాళ రావద్దా పెద్దబాబు అంటే, కొడుక శాబంతి రాజా నా ఇంటికి నువ్వు రావచ్చు, నీ ఇంటికి నేను రావచ్చు, నిన్ను చూడండి నిన్నున్నా కొడుక అని అదిగిచ్చి బుదిగిచ్చి అల్ల ఏరుపులు ఏర్పి కొడుకును అలాట అంటే నుసలందు ముద్దు పెట్టుకున్నాడు. వెళ్ళిపోరా కొడుక అని అవ ఇంట్లోకి దాగదోలి సారుడు నీళ్ళకి ఏడ్చిండు. ఇన్ని రోజులు నా సంసారం పదట్ల వడపాయ పతిత పాలు కాపాయే, నా భార్య పాడవడ ఒక్క ఆడద ఏవట్టి ఇద్దరు అన్నదమ్ములకు విరోధం, ఇవాళ నా భార్య ఏవట్టి నా సంసారం పతిత పాలాయ. నీలారి కళ్ళల్లో నీళ్లు తిప్పుకున్నాడు. అగో ఇంటికాడ నా భర్త చిన్న పాల మీద ఏరు పోయొచ్చా అని అగో భర్త రాగడికి ఎదురుతూ తంది మాయలమ్మి భూములన్నీ పాలకు పెట్టి తమ్ముణ్ణి మరదలను కోట్ల ధర చేసిన కొత్త బంగ్లా ఉన్నవాళ్ళు చేసి మరి నా భార్యకి ముచ్చట చెప్పి పాత బంగ్లా కాడికి సరుకు సమానం చదువుకొని పోతానని రామ హరి హరి రామ హరి రామ అయోధ్య రామ రామ హరి హరి రామ.
రాజు బయలు ఎల్లిండు దొర బయలు నా బంగులు ఎక్కిందావా? రాజు బయలు ఎల్లిండు దొర బయలు ఎల్లేను రామారి రామ. వాడు వెళ్తున్నాడు ఎడ వెళ్తున్నాడే రామారి రామ. ధన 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 అగో మాయలమ్మి ఉన్న బంగ్లాల ముందుకొచ్చిన బామా మాయలమ్మి దేవి
నా మాట గిరిదాటడు. పెద్ద పాళ్ళు పెద్ద పాళ్ళు బంది పెట్టి చిన్న పాళ్ళు ఏరు వచ్చేంత అలసిపోతే తెచ్చిండు ఆయన. ఆయన ఆయన ఎంత బాతుడు. తర్వాత దాన్ని భర్త పెట్టి వెళ్ళిపోతాం చూడవమ్మా. చిక్కుడు ఎట్లల్లారా ఓరి గంగరాజు, నాకు పోయినాదిరో ఓరి గంగరాజు, నాకు పోయినాదిరా ఓరి గంగరాజు, నా సిగ్గు నాకు ఇవ్వరా ఓరి గంగరాజు,
నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు, నా వల్ల గలబోతారా ఓరి గంగరాజు,
బండ మీద ఇల్లాంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు. బండ మీద ఇల్లేదిరో
ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు,
తల్లల్లో పొలమంటివి ఓరి గంగరాజు,
సాయంత కల్లంటివి ఓరి గంగరాజు, సాయంత కల్లంటివి ఓరి గంగరాజు,
తల్లల్లో పొలమేదిరో ఓరి
ఓరి గంగరాజు, సాయంత కల్లేదిరా ఓరి గంగరాజు, సాయంత కల్లేదిరా ఓరి గంగరాజు.
హలలల నాదా ప్రాణేశ్వర జగదీశ లోనేశ్వర, నా ప్రాణవల్లప నెత్తిలోన సూర్యుడు నిలవన్న కాడ పాపట్ట చంద్రుడు నా బాలకుమార.
వాయిలాకేసి టకలాకేసి
అవతోడు సందర్య నా పిల్లాన్ని ఓర్వలేకనే సచ్చింది కాదు నావా. నేను అందం చూడలేకనే సందర్య పిడాత సచ్చిందావా?
ఇది కాబట్టి తన ఎత్తురా పట్ట పట్టు కష్టపట్టు
నా మొగుడు భూములు వచ్చాక ఎంత కష్టపడ్డాడు. నీళ్ళు కాబెట్టినా, వాయిలాకేసినా, తక్కలాకేసినా, జిన్నావర్ చెట్టు.
నీ అవ్వ పిచ్చిలని చెప్పండి బాలంతా నానే.
బాలంతా ఆనే పంపించలే
అయ్యో నువ్వు ఎంత కష్టపడ్డావునండి, నిన్ను రెక్కలు నొప్పి పెట్టు, కన్నీళ్ళు మోచి మోచి
నీ అవ్వ ఎవరు?
కన్నీళ్ళు వాత గొలుసు గొలుసు పట్టి
ఓ గొలుసు
కన్నీళ్ళు మోసిండా?
నాయన నా ఎంత కష్టపడ్డాడు, ఎంత అలష్టపడ్డాడు, నీళ్ళు కాబెట్టినా రా అండి నీళ్ళు కాబెట్టినా.
బామా మాయలమ్మిదేవి భూములు వంచినా జాగలు వంచినా ఇల్లు వంచినా అన్ని వంచొచ్చిందమ్మా.
నా మాట గిరిదాటరు.
ఏ నీ మాట తప్పుతానా?
పెద్ద పాలు బంద్ పెట్టి చిన్న పాలు ఎరువుసినావనండి నువ్వే.
ఎవరు? చిన్న పాళ్ళు పెద్ద పాలు పనిచేసి చిన్న పాలు మీద ఏరు పోసినా అంటాను. నీ మాట పట్టుకొని నేను నీ మాట మంచిగానే వింటా, కానీ పెద్ద పాలు బంద్ చేయలే, చిన్న పాలు మీద ఏరు పోలే, పెద్ద పాలు మీద ఏరు పోసిన, పెద్ద పాలు మీద ఏరు పోసిన.
ఎట్లా?
ఓ రారి ఇంకా పిడా చెప్తావానే పిచ్చిరాజా దానికి బీపే ఉండే.
నీ అవన సత్యపాసమే తీయమడ.
గట్టుడా నీ భార్య లేకపోతే వీలుంటా? ఆగు. అరే గుండె గుండె ఇటు కూడా కాదు.
ఓ వారు గట్లగారా మీకు తెలియదా?
పప్పనాలు
దీని వైరు ఇది.
పప్పనాలు చెప్పు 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 పెడతారు. ఓ దేవుడు, ఓ రాములు, ఓరి భగవంతు, నా ఈ లంచ కొడుకు చూసినావా?
ఏ
ఒక్క తిరిగి చెప్పిన ఉండకొడుక పెద్ద పాలు ఎరువు అవురా, చిన్న పాలు ఎరువైరా నేనంటే నా మాట కొట్ట. పెద్ద పాలు వీడు ఎరువస్తాడు, వీడు పెద్ద పాలు ఏదా ఏరు వస్తావు.
అయినా మరి బతికిన ఏరు పోసిండు
ఉప్పున పెట్టే పప్పున పెట్టి పప్పన మంచి పెడతా, పువ్వు అండ కొడి పెడితే ఉండక కావాలనుకున్నది.
గట్ల ఏరు పోతావానే?
రామ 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 రామ. ఎవని గంట ఎవని బిడ్డ ఎవని కట్ట ఎవని సట్ట అడ్డ. ఈ లంచ కొడుకు లంచ కొడుకు ఏ బట్టి రాజ్యదేశం అంతా ఆగమైంది. వాళ్ళ ముగ్గురు చంపితే రాజ్యదేశం అంతా నాకైతే అనుకున్నది. ఇవాళ అన్నాను కానీ పిలిపించి ఇసపన్నం అంటే వాళ్ళ ముగ్గురు చంపుతా. వాళ్ళు ఏది నీలసేన రాజు, నిమ్మవతి, చాబంతి రాజు, వాళ్ళు ముగ్గురు చచ్చారు అనుకో.
వాళ్ళు చచ్చిపోయారు అనుకో.
ఆ రాజ్యం నాకే, ఈ రాజ్యం నాకే, ఆ బంగుళా నాకే, ఈ బంగుళా నాకే, ఆ భూములు నాకే, ఈ భూములు నాకే, ఆ బంగ్లా నాకే, ఈ బంగ్లా నాకే, ఈ ఇల్లు నాకే, ఆ ఆస్తి నాకే, ఈ ఆస్తి నాకే, ఈ ఆవులు నాకే, ఇదంతా నాకే.
ఓ మా కొట్టుకోకు సొట్టు పోతుంది.
దీని దారం కొడుకు సత్తువారు ఏమిస్తారని ఆడ చెప్ప.
నా దగ్గర సొట్టు తీస్తా.
ఈ రాజ్యం తెచ్చా నాకు కావాలంటే వాళ్ళ ప్రాణం తీసిందని కావాలి. మరి ఎట్లా తీయాలి, వాళ్ళు ఎట్లా రప్పేయాలి? ఏమంటే అర్థం అయ్యో నీ గుణం కొట్ట సూచన.
ఏంది అంతేనా?
పెద్ద పాలు ఎరువయ్యానండి, చిన్న పాలు ఎరువు వస్తే పది మంది మెచ్చద్దా?
చూసి రావా నా పెన్ను
పది మంది ఏమనుకుంటారు సూచన వాళ్ళు తెలివి ఉండేప్పటికే పెద్ద పాలు పెద్ద పాలు బంద్ పెట్టి చిన్న పాలు ఎరువు వస్తారు అనుకుంటారు.
అనుకుంటారు.
నువ్వు ఏమంటావు అని చిన్న పాలు ఎరువు అన్నా, పెద్ద పాలు ఎరువు వచ్చి మంచి పేరండి నువ్వు, పది మంది మన పేరు అట్ట కాదయ్యా.
అంతేనా? అంతే కదా. మరి ఇప్పుడు ఏం చేద్దామే?
ఇవాళ పాతదైనా బంగులే, కొత్తదైనా బంగులే, కాబట్టి పాలు వంగిచ్చి పది మంది చేయగలగాలి.
బంగులే బంగులే చేయగలగాలి.
అట్టే మన భూములు వంచంగా వాళ్ళ కళ్ళు నీళ్ళు అనకపోతే వాళ్ళని కూడా విలువ అందరు పిలిస్తే ఇలా అన్నభోజనం అంటే అన్నం అన్నభోజనం పెడదాం, అన్నభోజనం పెడదాం.
కళ్ళు నీళ్ళు పోతిని పిలిచి ఇలా ఒక్కనాడు కుండ ఏరుగాంగనే కుల వేరైతుందా నాదా? నీ తమ్ముణ్ణి నీ మరదలను నీ కొడుకు శాబంతి రాజును విలువు.
వాళ్ళని రమ్మను, వాళ్ళు కూడా ఇంత బుక్తు.
మరి అందరాగం ఎంతో ఎండల కట్టపడ్డరు వాళ్ళకు కళ్ళన్నవా నీళ్ళన్నవా? వాళ్ళని అందరినీ పిలిస్తే అందరికి అన్నం పెడదాం. పాత బంగులైనా పాలు వంగించుకోవాలి, మనం ఇండళ్ళకు రావాలి.
అట్టే మనకు మన కొడుకు చాబంతి రాజు, అయ్యో నాకు చెల్లెనిక చెల్లె చెల్లెలు లేరు కాబట్టి నా చెల్లె నిమ్మవతి.
అంటారు కదా పిచ్చిదంటారు కదా, దీనికి ఉన్న తెలివి నాకున్నదా?
అట్నే మా చెల్లెని రమ్మను
పాతిల్లైనా పాలు వంగి అన్న యామ్మ కూడా అంటాను.
కాదా?
బిత్తిరి బిత్తిరున్న దీని గుణం మంచిదేనావా? ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు ఇటువంటి పెన్నం దొరికిందే. అవో అవో నావా. అవ్వతోడు పప్పు దూవలు పట్టుకొని వచ్చింది పగటిలో. నేను మన్నాక గిసొంటిదే నాలుగు ముకుళ్ళు చల్లిగడ్డలు. ఓ చల్లిగడ్డలు కావాలన్నా అంటుంది నాకు. దాన్ని చూసేవరకు ఇది అది
అక్కడ అయ్యా ఒక మాట, అట్నే మన నీరసిన రాజు నిమ్మవతి మన కొడుకు చాబంతి రాజు వాళ్ళు కూడా రమ్మని వీళ్ళు విలువ విలువతే వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు ఎత్తాడుకుంటే
కడుపులో ఈసము తెలిసింది మాయలంబికి. అగో ఆడదాని మరువు హౌసులోని లోతు సముద్రం అడుగు శాపడుగులు కనిపెడతామా? అరే రే రే అప్పుడు అనుకున్నది వాళ్ళని అన్నానికి పిలిచి అన్నముల ఇసం పెట్టి సమితిని చంపుతా, గాడిద కొడుకును చంపుతా, సమితి కన్న కొడుకు శాబంతి గాడిని చంపుతా. భూములు నాయే, జాగలు నాయే, డబ్బు నాయే, ధనము నాయే, మిద్దెలు మేడలు భువనేశ్వరులు, ఈ అన్ని ఆస్తులు నా ఏడుగురి కొడుకులకే. వాళ్ళ ముగ్గురిని ఓడగాడితే అంత నాకే అనుకున్నది మాయలంబి. మాయ మరి ఎప్పుడు చూడు మాయలంబి అనుకున్నది మైనంపి రాజుకి ఎవరిక మీదికి తీయగా మాట్లాడి లోపల కాయకుని తెలిసింది మాయలంబి. అందుకే అంటారు రాజ్యాలు అనుకున్న రహస్యం దొరికింది కానీ ఆడదాని రైకసాడు రహస్యం దొరకబట్టిన మనిషి పుట్టలే.
వాయరో
ఆడదాని రహస్యము ఆడదాని లోతు ఏ మొగోనికి దొరకబోదు. అది అయ్యో భగవంతా, ఇవాళ నా భార్య గుణవంతురాలు అనుకున్నాడు. నా తమ్ముని నా బిడ్డను నా కొడుకును పిలుచుకత్తనానికి అప్పుడు మైనా మరి ఈ మైనంపి రాదు ఎరకాకు మర్రిండు నా రామా నా దేవా.
ఏడుగట్ట ఉన్నాడే నా రామా ఓ నా దేవా. దబా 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 తమ్ముని దగ్గరికి వచ్చిండు. తమ్ముడా నీలసేన, ఓ బిడ్డ నిమ్మవ్వ, నీ వదినయ్యాల ఈ ఒక్క పూట అందరూ ఒక్క కాడ తిన్నామంటుంది, పాత బంగారైన పాలు వంగిస్తానరా రమ్మని తమ్మునికి చెప్పిండు, మరదలకు చెప్పిండు.
అయ్యో అన్న నా ఇంటి నువ్వు ఎందుకు వచ్చినావు?
తమ్ముని కొడుకు ఎంత తీసుకొని పోరి తమ్మి అని ఓ పెద్ద మనిషి బాయి కాడికి పోతే ఆ పెద్ద మనిషికి చెప్తానని మరి మైనంపిరాజు ఆ పెద్ద మనిషి దగ్గర పోయి అక్కడ చెప్తాను, వీళ్ళ సంగతి ఇట్టున్నదా. మరి అప్పుడు చూడు నీలసేనరాజు నిమ్మావతి మరి ఆ కొడుకు శాబంతిరాజు బల్లె పోయి రాలే. ఇంటి పొన్ను అవ్వకు చెప్పి మరి మేము మా అన్నింటికి పోతాను మా కొడుకును రమ్మని అగో దబ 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 మరి ఆ ఇద్దరు భార్య భర్తలు అగో మైనంపిరాజు ఇంటికి వచ్చింది. వచ్చే వరకు
అచారుగా మాయలమ్మ ఏం చేసింది? మరి మందులో వారి దగ్గర పోయి విశాలు పట్టుకొచ్చింది.
మందు పట్టుకొచ్చి
విశాలు పట్టుకొచ్చి మూతికి దాడ కట్టుకుని ఇసపన్నం వండింది. ఇసపన్నం వండి వాళ్ళ కొరకు దాచిపెట్టిందా? మరి మంచి అన్నం వండి ఊళ్ళో ఉన్న లోకులకు మరి అన్న భోజనాలు వడ్డే వడన చెప్తాను. అసలు మరిది అయ్యో అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా,
పట్టుకొని
వాన వస్తాదమ్మా, చేరవస్తాదమ్మా. అయ్యో చెల్లె, వాడు చెల్లె అంత మంచిగా, అయ్యో మరిది అంత మంచిగా.
అయ్యో అక్క
ఏ నెల నెల రెండు నెల ఏమన్నా ఆడిది మొగోని కలయి పాలై గాయది ఉండవా మరి?
అయ్యో అయ్యో మరిది అంటే కొడుకుతో సమానం, తమ్ముతో సమానం.
అయితే అలై పాలై ఇస్తారా?
అయినా చెల్లె మీకు కాలం గిట్టే ఉండదు, వానలు కొడతాను ఎండలు కొడుతుందా?
ఏ వాన పడదు, బాగా పడదు.
ఏ దూరం
ఉన్నకాడి కొడుకుపోయినా
కానీ అయ్యో ఇటున్న వాన ఈ వాడకున్న వాన ఇంకో వాడకుంటలేదు. అట్లా కాలం తిరుమల అవుతాను.
భారీ వర్షమేనా మాకు
కానీ అయ్యో మా చెల్లె మన కొడుకు, అయ్యో మరి కొడుకు కొడుకు మన కొడుకు శాపంతరాజు ఏడి మన కొడుకు
అరసోడు కొడుకేదంటావా వదిని? కొడుకు పల్లెకు పోయి రాలేదు. కొడుకు వచ్చినాక ఇంటి పనులు అవతోలు చెప్పినాం, మీ పెదబాబు ఇంటికి అన్నానికి వేయండ్లు అగో రమ్మని కొడుకు చెప్పినాం. వదినే కొడుకు అత్తండు కావచ్చు, కానీ మమ్మల్ని ఇంట్లోకి తీసుకొచ్చినాం. అగో అందరు ఆకము బంతిలో కూర్చొని తింటారు, అందరి తోటి వదినే మన అన్నం తిన్నాం. మరి అలా అందరి తోటి కూర్చుంటాం, అందరి తోటి పాటు మాకు అన్నం పెట్టవమ్మ.
చూసినావా?
అబ్బో మందికన్నా మంచిగా కొడుక
వీళ్ళట పది మందిలో కూర్చుంటే వాళ్ళతో అన్నం తింటే వీళ్ళ కండింది ఇసపన్నమే. పది మందిలో ఇష్టం పెట్టేస్తుందా? ఇసపన్నం తింటే వీళ్ళు చస్తారు.
చత్త.
వీళ్ళ మంది ఏమంటారు, నింద నింద నాదికి వస్తుంది.
అవు అవు మీరు మంచిగా బిడ్డ
కానీ అప్పుడు ఆరుతో నెరుపు తీయాలి. అంకనేడు తినాడిది బొంక నేరవాలి, బొంక నేడు తినాది ఇగన నేరవాలి, ఇగన నేడు తినాది ఇంకోళ్ళకి చెప్పాలన్నారు.
అందరితోటి తిందామని.
కానీ చెల్లె వాళ్ళందరూ వచ్చారు. ఎట్లా వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పరాయి వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు వాళ్ళు ఆకిట్టు తింటారు.
వాళ్ళు బయట వాళ్ళు పరాయి వాళ్ళు. అవు
ఎందుకంటే మీరు నా తోడబుట్టే చెల్లె లాంటిదని నా మరిది కొడుకుతో సమానం.
నా మరిది మీరు ఇంటి వాళ్ళు
మీరు ఇంటి మనుషులు, మీరు బయట కూర్చొని తింటారా?
ఎవరేమనుకుంటారు, ఎవరి కన్నేసుడు.
ఎవరు ఏమనుకుంటారు? ఎవరికన్నా ఎటువంటిదో.
అవు
కానీ రమ్మని ఇంట్లో కూర్చొని పెట్టుకొని మీకు అన్నం పెడతాను.
అవు
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ ఇంట్లోకి వచ్చినది రామ రామ
ఇట్లా వచ్చినది రామ రామ
అన్నం పట్టుకొని రామ రామ బాలా వస్తాది రామ రామ తెలియ వస్తుంది రామ రామ
అన్న పట్టుకుని రామ రామ బాలావత్తయే రామ రామ
తెలియవత్తది రామ రామ.
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ అన్నం పట్టుకొని రామ రామ
రామ రామ పదిహేను రామ రామ
వత్తాయి రామ రామ అన్నం ఎత్తాయి రామ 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 రామ.
అన్న రామ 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 రామ
అయ్యో అన్నం ఎత్తా అంటే వాళ్ళు చూస్తారు, మీకు కూడా అన్నం పెడితే బాధపడకురావా. అయ్యా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
పాకలు పట్టుకొని రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ బాలా యువరాణి రామ రామ.
రామ.
ఏ దాని తూడు పడి తెల్లారంగా నీకు పోటు ఎత్తారమ్మా.
అయ్యో ఇంటి దగ్గర వచ్చే దానికంటే చోటేస్తారు,
పోటు పోటు ఎత్తారు.
కానీ అక్క ఈ మూతికి బట్ట ఎందుకు కట్టుకున్నావు?
పోటేస్తారు. అయ్యో చెల్లె వీళ్ళకి ఇంత అనుమానం ఎందుకో?
వస్తుంది దీనికి వస్తుంది.
ఆ ఉడుకుడు కాను మరి పొగలు వస్తాను ఆవిర్లు నా ముక్కలు వస్తే వాళ్ళకాడ మొదలు నేను చస్తా అనుకున్నది మా ఏమిటి. ఇగో ఇగర మాట మాట ఒక మాట నీతో మేము మాట్లాడతాను. మాట్లాడితే అంటే మీ ఈడుకు పెద్ద అయితే మరి వాస్తుకి పెద్ద మా మరి మరి మాట్లాడుకుంటే అన్నం పెడతా అంటే నా తుప్పులు పోయి అన్నంలో పడుతుంది. ఈ అన్నం మరి తింటాడు, తింటే కాచిలో గోను చంపినంత పాపం చుట్టుకోపోతా అని మూతికి బట్ట కట్టుకొని అన్నం పెడతాడు. ఇంత ఏం లేదు
ఓహో మాట్లాడద్దు అట్లా.
గట్ట గట్ట తుప్పిరు పడతాయి అని ఇష్టపన్నం పెట్టింది.
ఓకే
నీలచంద్ర రాజుకు నిమ్మవద్ది తినోడికి తిను
ఇసపల్లమాని నీలసేన రాజు నిమ్మవ్వకే వెరక ఏము తెలవని ఎడ్డోళ్ళాయే మా వదిన దేవత నాన్న దేవుడు ఇవాళ మేము ఏరుపడ్డ గాని నా వదిన నాన్న అన్నానికి పిలిచిల్లని భార్య భర్తలు కూర్చొని మరి రమ్మని ఇంట్లోకి పిలుచుకొచ్చి అరసోడు అన్నం వండింది.
చాబంతిరా ఆ లంచ కొడుకు ఒక్కడు వస్తే వీళ్ళ పాడదాం
అరసోడు అన్నంలో ఈసం కలిపి ఆ ఇంత ఒక్కడత్తే ముగ్గురి కన్నం పెడదు.
పొరడు వస్తాండావా?
ఒక్కసారి ముగ్గురు ఒక్క దెబ్బకు ముగ్గురి పానము. బామా చూతివారే నా వదినంటే దేవత, నా అన్న అంటే దేవుడు.
నాదా
ఇలాంటి వదిన ఇలాంటి అన్నుండు ఏ జన్మలు వేసుకున్న పుణ్యము బామాయమ్మ మరి నిమ్మావతి దేవి. ఇక అన్నము తిన్నవాని ఏమి తెలవను లాయ్. కడుపుల మర్మాలు దొరకాయి, మనసుల మర్మాలు ఏ మనిషికి దొరకాయి. నాడు ఇద్దరు భార్య భర్తలు అగో అన్నం తిన్నవాని ఆ పుణ్య దంపతులు అటగంగానాల చెయ్యి అటగంగానాల చెయ్యి అన్నంలా మోపినారు అటగంగానాల చెయ్యి. అలిబిలిగా వాళ్ళు అలిబిలిగా వాళ్ళు అన్నము గలపావటే అలిబిలిగా వాళ్ళు. రామ రాఘవ రామ దేవయో మానుభావో రామ రాఘవ రామ.
తొలి బుక్క తింటారమ్మా, మలి బుక్క తింటారేమో, తొలి బుక్క తింటారమ్మా. పాముది పంటి విధము తేలిది కొంటి విధము కలకోడి విషాల కైమంత్రిచ్చి అగో అన్నంలో కలిపింది పాపకారిది. అన్నం తింటాంటే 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 అన్నం పూర్తి కాక ముందుకే కడుపులకు ఎప్పుడు అన్నం వేయిందో కత్తెరతోని కత్తిరిచ్చినట్టు అనిపిస్తుంది. ఇదేమి చిత్రం, ఇక ఇది ఏమి చిత్తూరము, కలిమాయ తెలవాదాయే, ఇది ఏమో చిత్తూరము.
ఇదేమో చిత్రమాయే కలిమాయ తిరువాదాయే, ఇదేమో చిత్రమాయే.
అన్నం మొత్తం కాకముందుకే నర నరాన నర నరాన ఇసమంతా ఉడుతంటే బీరాకు లెక్క ఒళ్ళంతా పచ్చబడుతుంది. పాము ఉరితే మరి ఎంత పాము కరితే ఎట్లా వాళ్ళత్తయో గట్ల చూసినవా నోటి పొన్న వాళ్ళకు సొల్లత్తంది. ఇక దిగులు పాడి దిగ్గునానే లేతరమ్మా, ఓ వదిన మాయలంబి మాయలంబి,
పాలన్నదా మానయ్యా.
ఇక అన్నము పాడువాడా పాడవాడా, అన్నము తింటంటే నా వదినే మా ఒళ్ళు గిర్రులు తిరుగుతుంది, మాకు అయభయం అవుతుంది వదినే.
అయ్యో ఏమైంది?
అన్నం ఏమో కలిసింది మాకెట్లో అవుతుంది. ఈ అన్నం చల్లగుండా అన్నం తిన్న కాంచి మా పెయ్యి అంతా తిరుగుతుంది. ఇక మేము బతకలేము నా వదినో, బతికి ఉండలేము మా వదినే.
అయ్యో ఏమైంది? అయ్యో అంటే ఏ పాటో చిట్టు తాకినట్టున్నది. వీళ్ళు ఇక్కడ తత్తే నింద నా మీదకి వస్తుంది. ఇక్కడ చావకముందు ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టాలనుకున్నది మాయలమ్మ దేవి. అయ్యో మనది ఇంకో ఈ ఊరోళ్ళు చల్లకుండా జిట్టికాన్లు,
అయ్యో మంది కళ్ళు చల్లగుండా
ఏ ఊరోళ్ళు?
జిట్టి కళ్ళు.
ఈ ఊరోళ్ళు కాదు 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 ఇక్కడనే మైనపి నగరంలో.
రూపాయల
కానీ జిట్టికాన్లు ఏ వాళ్ళు నిన్ను చూసిరు.
నేను అప్పుడే అందుకే లోపల కూర్చోమన్నా.
అందుకే లోపల కూర్చోమని ఎవరికన్నా ఎటువంటి కన్ను కట్టుపోతు కన్నా కడి చిట్టు పెద్దవాడు ఎవరి చిట్టు తాకి మేము గిట్ట అవుతుందో ఇంటి పోయి చిట్టు తీసుకో రెండు నన్ను నన్ను వెళ్ళాలి
ఇక పోయి ఎల్లు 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 అని అమ్మ గలవాలు ఎల్లగొట్టి ఎల్లగొట్టి ఇద్దరు చూడవమ్మా బామా నిమ్మవాతి నిమ్మవాతి ఒకరు రెక్క ఒకరు పట్టుకున్నారు.
ఇటు పెడుతున్నా చిట్టు తీసుకొచ్చుకోపోయి.
నడతమంటే ముందు నడవత్తలేదు, ఒళ్ళంతా తిరుగుతుంది. బీరాకు సందం ఒళ్ళు పచ్చబడి నాలుగే మందం అవుతుంది. బామా ఈ అన్నం పాడుబడ అన్నములేం కలిపిందే, అన్నములేమో కలిపినట్టున్నది బామా. ఇక మనం బతుకుదామా బతకమా, మన కొడుకు శాబంతి రాదు, ఈ అన్నం తింటే మన కొడుకు చచ్చిపోవు.
నాదా
ఓ బామా నిమ్మవతి నాకెట్నో అవుతుందని ఒకరు రెక్క ఒకరు పట్టుకొని బలిమీటికి ఇంటి ముందరికి వచ్చి అగో ఇంట్లోకి పోదామని గలమవతలు అడుగు పెట్టిల్లు. ఇక కడప దాటి అడ్డం అల్లా పడుతున్నారే,
వల్ల పడుతున్నారా
గడప దాటి అడ్డము పడుతున్నారా.
డబ్బు పడుతున్నారా?
ఓ బామ నిమ్మావతి, నాకెట్నో అవుతుంది బామ, నేను బతకనే, మన కొడుకు వచ్చేదాకా బతుకుదనా బతకనా అని ఇద్దరు భార్య భర్తలు గలమల్ల చూడు తదిబ్బలాడుతాళ్ళు.
నాకట్నే అయ్యా.
చేపను గడ్డ మీద ఎత్తి ఎట్లా కొట్టుకుంటుందో, నీళ్లు లేక చేప కొట్లాడినట్టు నర నరాన నర నరాని ఇసమి ఉడుతంటే వాళ్లకు మాట తొత్తర పోతుంది.